హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఎంతో అద్భుతంగా ఉండే భక్ష్యాలు చూపించబోతున్నాను. బొబ్బట్లు అంటారు, భక్ష్యాలు అంటారు, వాటెవర్, చాలా చాలా బాగుంటాయండి. అది కూడా కందగడ్డతో, స్వీట్ పొటాటోతో చాలా హెల్తీగా చాలా చాలా టేస్టీగా చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలంటే ముందుగా కందగడ్డ స్వీట్ పొటాటో శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా ఉడకబెట్టేసుకోవాలి. మనం డైరెక్ట్ వాటర్లో వేసేదానికంటే ఇలా ఆవిరి మీద ఉడకబెడితే చాలా బాగుంటుంది. అందులో ఉన్న పోషక విలువలు కూడా పోవు. అవి ఉడికే వరకు మనం ముందుగా పిండి ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మైదాపిండి ఒక కప్పు మైదాపిండి తీసుకున్నాను. దానిలో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. మీకు మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలా చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉండాలి, గట్టిగా మాత్రం అస్సలు ఉండకూడదు. మనకి సాఫ్ట్గా ఉంటేనే మనం చేసేటప్పుడు ఎటు అంటే అటు సాగుతూ వస్తుంది, చాలా బాగా వస్తుంది. చూసారా, ఇలా స్టిక్కీ స్టిక్కీగానే ఉండాలి. మనం కలిపేటప్పుడు కొంచెమైనా గట్టిగా ఉండకుండా చూసుకోండి. చపాతీ ముద్దలా మాత్రం అస్సలు కలపొద్దు. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని మరొకసారి కలిపేసుకోవాలి. ఇది మనం కలుపుతూ ఉంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇలా స్టిక్కీ స్టిక్కీగా మనకు చేతికి అతుక్కుంటూ ఉంటుంది. పర్లేదు, అలాగే ఉంచాలి, అలాగే ఉండాలి కూడా. అప్పుడైతేనే మనం చేసే బొబ్బట్లు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. చూసారా, ఇలా కలిపి పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా పిండి కొంచెం ప్రెస్ చేసినట్టు చేసి కొంచెం మీద నుంచి ఆయిల్ వేసేసుకోవాలి. దీనివల్ల పిండి ఆరకుండా చక్కగా వస్తాయి. దీని మీద ఆయిల్ వేసేసి మూత పెట్టి ఒక పక్క పెట్టేసుకోవాలి 10 నిమిషాలు. తర్వాత అప్పటిలోపు మనకి స్వీట్ పొటాటో కందగడ్డ అనేది ఉడికిపోయింది. చూసారా, ఇలా మనం ఈజీగా ఊడొచ్చేయాలి పొట్టు అనేది, అప్పుడైతేనే బాగుంటుంది. తర్వాత అవి పొట్టు తీసేసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని బెల్లం వేసుకోవాలి. అరకప్పు బెల్లం వేసుకుంటున్నాను. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసేసుకోవాలి. ఇది పాకం రానవసరం లేదు, కొంచెం కరిగితే సరిపోతుంది. మీ దగ్గర బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే వడకట్టుకొనైనా తీసేసుకోవచ్చు. చూసారా, తర్వాత బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న స్వీట్ పొటాటో ఉంది కదా, కందగడ్డ స్మాష్ చేసేసుకొని అందులో వేసేసుకోవడమే. మీకు కావాలంటే తురుమైనా వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ మనం తీసుకున్నవన్నీ అందులో వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒక ముద్దలాగా అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. బెల్లం ఉంది కదా, అందులో మొత్తం కలిసిపోవాలి రెండు అనేది. చూసారా, ఇలా కలుపుకుంటూ ఉండాలి. అందులో మంచి ఫ్లేవర్ ఉండడానికి నేను ఇలాచీ పౌడర్ వేసాను. మనకు కలుపుతూ ఉంటే ఇలా దగ్గర పడుతూ ఉంటుంది, ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇదే స్టేజ్లో కొంచెం స్వీట్ చెక్ చేసుకోవాలి. కొంచెం మనకి ఇలా తీసేస్తే తీసుకొని చూస్తే ఇలా ముద్దలాగా ఉండాలి. మనకి అందులో స్టఫింగ్ పెట్టడం కరెక్ట్గా ఉంటుంది, లేదంటే ఓడిపోతుంది కాబట్టి అలా ముద్దలాగా ఉంటే కరెక్ట్గా వచ్చినట్టు. తర్వాత నెయ్యి వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఏ స్వీట్ చేసినా నెయ్యి వేసుకుంటే అది ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. తర్వాత అదంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. తర్వాత చూసారా, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి ఇలా ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు మనం అందులోనే ఉంచకుండా ఒక ప్లేట్లోకి తీసుకొని మనకు నచ్చిన సైజు ఇలా ముద్దలు చేసేసుకొని పెట్టేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇలాంటి కవర్స్ ఉంటాయి కదా, మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా యూస్ చేయొచ్చు, లేదంటే ఇలాంటి కవర్స్ వస్తాయి కదా, ఆ కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ముద్ద ఉంది కదా, పిండి ముద్ద, అందులోకించి కొంచెం పిండి తీసేసుకోవాలి. మనం స్టఫింగ్ కంటే మనం చపాతీ ముద్ద చాలా తక్కువ తీసుకోవాలి, అప్పుడైతేనే స్టఫింగ్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. ఇలా కొంచెం పిండి ముద్ద తీసేసుకొని దాన్ని కొంచెం ప్రెస్ చేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బౌల్ ఉంది కదా, అది అందులో పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండిని కూడా తీసేసుకోవడమే. అలా ఉంటే పిండి ఎక్కువ ఉంటుంది, లోపల స్టఫింగ్ తక్కువ ఉంటుంది కాబట్టి అది ఎక్స్ట్రా ఉన్న తీసేసుకోవడమే. చూసారా, తర్వాత దాని మీద మనం పెట్టి కొంచెం ప్రెస్ చేసుకొని ఇట్లా అంటే తొందరగా స్మూత్గా వచ్చేస్తుంది. ఎక్కడ బయటికి రాకుండా స్టఫింగ్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంత ఈజీగా మనం గోధుమ పిండితో కూడా చేసేసుకోవచ్చు. మనం అదో మరొకసారి చూపిస్తాను నేను. చూసారా, ఇలా సాఫ్ట్గా మనం మందంగా, మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా చేసేసుకొని మనం ఇది చేసుకునేటప్పుడు ప్యాన్ పెట్టేసుకోవాలి. అది స్టవ్ మీద హీట్ అయినాక మాత్రమే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ అట్ట అనేది అందులో వేసేసుకోవాలి.
బొబ్బట్టు లేదంటే భక్షాలు ఏదైనా అనొచ్చు. ఇది అందులో వేసేసుకొని చుట్టూరా కాల్చుకొని నెయ్యితో కాల్చుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇలా అటు ఇటు అనుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టేసుకుంటే గట్టిగా వచ్చేస్తాయి. అలా కాకుండా ఇలా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకుంటే చక్కగా పొంగుతూ వస్తాయి. ఇవి ఎంతసేపు అయినా గట్టిగా కాకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ఇలా కందగడ్డతో స్వీట్ పొటాటో ట్రై చేయండి. మీకు మైదా పిండి వద్దనుకుంటే గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత పల్చగా చేశాను, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. చూసారా చూడటానికి ఎంత బాగున్నాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఇప్పుడు సీజన్ కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.